హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు మన ఇన్స్టెంట్ రెసిపీ వచ్చేసి ఏంటి అంటే bendakaya అండి. bendakayafry ఏ విధంగా చేయాలి ఏంటి అనేది నేనైతే ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. సో బాండీలో అయితే ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని తర్వాత బాగా మరిగాక తాలింపు గింజలు అయితే వేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు ఒక్కసారి వేసుకోవచ్చు, లేదా ముందైతే ఆనియన్స్ వేసిన తర్వాత అయినా కాస్త సేపు వేగాక మళ్ళీ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పోపులో అయితే మంచిగా ఈ విధంగా పసుపు అయితే వేసుకుంటే మంచి కలర్ అయితే వస్తుందండి. సో ఈ కలర్ అనేది కర్రీ మొత్తానికి స్ప్రెడ్ అవుతుంది. మంచిగా పచ్చివాసన పోయే వరకు వేయించేసిన తర్వాత నేనైతే bendakaya ముక్కలు అయితే యాడ్ చేసేసాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత కాస్త సేపు మగ్గించానండి. మగ్గితే ఏంటి అంటే త్వరగా ఉడుకుతాయి, అలాగే ఇంకా వచ్చేసి జిగట అనేది కొంచెం తగ్గుతుంది. సో ముందు రోజు అయితే కట్ చేసి పెట్టుకుంటే జిగటగా ఉండదు కర్రీ అయితే. మేమైతే అలా కట్ చేయలేదు, ఎందుకంటే మాకు టైం లేకుండా నైట్. సో మేమైతే ఈ విధంగా అయితే మున్ ఇప్పుడే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేయాలనుకున్నాను. సో ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా ఈ కర్రీ చేయడం అయితే జరిగింది. సో అందుకనేసి నేను ఈ విధంగా అయితే కలిపేస్తూ ఉన్నాను. కలిపేసిన తర్వాత కాస్త సేపు మగ్గించా, మామూలుగా మూత పెట్టకుండా, ఎందుకంటే అడుగంటుతుంది కాబట్టి. ఈ విధంగా అయితే మగ్గించిన తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేశాను, ఎందుకు అంటే త్వరగా వేగిపోతాయి కాబట్టి. సో నేను ఈ విధంగా అయితే సాల్ట్ యాడ్ చేసి కాస్త సేపు అలా కలిపేసి వదిలేసాను, ఎందుకంటే త్వరగా వేగుతాయి. సో జిగట అనేది ఎందుకుంది అంటే నేను ముందు రోజు కట్ చేయలే కాబట్టి జిగటగా ఉంది. సో మీరైతే ఇలా కాకుండా ముందు రోజు కట్ చేసుకొని ఫ్యాన్ గాలికి అయితే ఆరేసుకోండి. ఆరబెట్టినట్లయితే జిగట ఇంతగా అయితే ఉండదు. ఆ తర్వాత కాస్త సేపు మగ్గించాను. మగ్గించేశాక కారం అయితే యాడ్ చేసుకున్నాను. మన మన రుచికి సరిపడా ఎంత అయితే కారం అయితే మనం తీసుకుంటామో అంతే తీసుకొని, కావాలంటే మేమైతే స్పైసీనెస్ కొంచెం తక్కువగానే తీసుకుంటామండి. సో మీరైతే స్పైసీగా కావాలి అనుకుంటే ఇలా కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా అయితే కర్రీ అయితే అయిపోయిందండి. Thank you for watching.